హాయ్ అండి, నమస్తే. Welcome to Durga Krishna kitchen.
పప్పు పొన్నగంటి కూర తయారీ ఎలాగో చూసేద్దామండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మరి దీని తయారీ ఎలాగో చూసేద్దాం. క్లీన్ చేసి పెట్టుకున్న పొనగంటి కూర 2 కప్స్ వరకు తీసుకోవాలండి. అలానే 1 కప్ వరకు కందిపప్పును తీసుకుని దోరగా వేయించుకోవాలి. తర్వాత దీన్ని ఒక అరగంట నానబెట్టుకోవాలి. పప్పు అనేది మనం ఇలాగా దోరగా వేయించడం వల్ల కమ్మగా ఉంటుందండి. పప్పు బాగా నానిన తర్వాత దానిలోకి 2 కప్స్ వరకు పొనగంటి కూరను యాడ్ చేసుకోవాలి. అలానే చిన్నది ఒక ఉల్లిపాయ కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత కారానికి తగ్గట్టుగా 4 పచ్చిమిర్చి, అలానే మీడియం సైజు టొమాటోలు ఒక 2 వరకు వేసుకోవాలి చిన్నగా తరిగి. అలానే 1 స్పూన్ వరకు కారం వేసుకుని 3 to 5 whistles వచ్చేంత వరకు పప్పుని ఉడికించుకోవాలి. పప్పు బాగా చల్లారిన తర్వాత దానిలోకి టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పుని యాడ్ చేసుకుని ఇలా మెత్తగా కలుపుకోవాలి. పొనగంటి కూర అనేది వారానికి ఒకసారైనా తీసుకుంటే హెల్త్కి చాలా మంచిదండి. అలాగే జుట్టు ఎదుగుదలకు కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు కూడా దీన్ని తరచూ తీసుకున్నట్లయితే మంచి రిజల్ట్ కనిపిస్తుందండి. తర్వాత దీనికి తాలింపు పెట్టుకోవాలి. తాలింపు కోసం 1 స్పూన్ వరకు జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, 4 నుంచి 5 వరకు ఎండుమిర్చి, సగం వెల్లుల్లిపాయ, అలానే కొంచెం కరివేపాకు తీసుకోవాలి. పెట్టి ప్యాన్ హీట్ అయిన తర్వాత దానిలో ఆయిల్ యాడ్ చేసుకుని వెల్లుల్లిపాయలను బాగా ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లిపాయ బాగా ఫ్రై అయిన తర్వాత దానిలోకి ఆవాలు, జీలకర్ర వేసుకుని అవి బాగా చిటపట అన్న తర్వాత రిమైనింగ్ పోపు దినుసులు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత పప్పులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అంతేనండి, రెడీ అయిపోయింది పప్పు పొనగంటి కూర. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ను వ్యూ చేసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కనుక క్లిక్ చేసినట్లయితే నా వీడియోస్ మీరు రెగ్యులర్గా ఫాలో అవ్వచ్చు.